సర్వజన హితాయ సర్వజన సుఖాయ, దీనర్థం అందరి మేలు కోసం, అందరి సౌఖ్యం కోసం అని. భారత్ ఏ కార్యం తలపెట్టినా ఈ లక్ష్యంతోనే ఉంటుంది. ఆ వైఖరే భారత్ను విశ్వగురు స్థానంలో నిలబెడుతోంది. మోడీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న India AI Impact Expo 2026 target కూడా ఇదే. పాశ్చాత్య దేశాలు ఏఐని కేవలం లాభార్జన కోసం చూస్తుంటే భారత్ మాత్రం దానిని మానవ కళ్యాణం కోసం మలిచి ప్రపంచానికి సరికొత్త మార్గాన్ని చూపించాలనుకుంటోంది. అందుకే యావత్ ప్రపంచం దృష్టి ఇప్పుడు భారత్పై ఉంది. భారత్ను తిరుగులేని స్థానంలో నిలబెట్టబోతోంది ఇదే. ఇంతకు India AI Impact Expo 2026 భారత్కు ఎందుకు కీలకం? నిజంగా ఈ ప్రతిష్టాత్మక సదస్సుకు భారత్ను విశ్వగురుగా నిలబెట్టే సత్తా ఉందా? కేవలం 10 ఏళ్లలో 2 లక్షల కోట్ల డాలర్ల టెక్ మార్కెట్ను అందించడం నిజంగా సాధ్యమేనా? Was the story.
ప్రపంచం దృష్టి భారత్ వైపు. గేమ్ చేంజర్గా ఏఐ సమిట్. కీలక సదస్సు ఇండియాను విశ్వగురుగా నిలబెడుతుందా? విశ్వవేదికపై ప్రపంచానికి ప్రధాని ఇచ్చిన సందేశం ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ యుగంలో మోస్ట్ డిబేటబుల్ టాపిక్. ఏఐ ఓ ముళ్ల కిరీటం లాంటిదని, భరించడం చాలా కష్టమని ఒక వర్గం, సరిగ్గా ఉపయోగించుకోవాలే గాని ఏఐ ఒక అద్భుతమని మరో వర్గం. ఉప్పెనలా ముంచుకొస్తున్న ఏఐ మనల్ని ముంచేదా తేల్చేదా? ఈ మహాముప్పు నుంచి తప్పించుకోవాలా లేక అవకాశంగా తీసుకోవాలా? ఇలా ఒకటేంటి ఎన్నో ప్రశ్నలు, ఇంకెన్నో సందేహాలు. అందుకే రండి మాట్లాడుకుందాం, ఏఐ అనే రిస్కీ గేమ్ని సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఎలా ఆడాలో నేర్చుకుందామని పిలుపునిచ్చింది భారత్. ఈ క్రమంలో మోడీ ప్రభుత్వం చెబుతూ వస్తున్న వికసిత భారత్ వైపు మరో కీలక ముందడుగు పడింది. అది సాధారణ అడుగు కాదు, ప్రపంచ స్థాయి సాంకేతిక విప్లవం. సర్వజన హితాయ సర్వజన సుఖాయ థీమ్తో నిర్వహిస్తున్న ఈ సమిట్ ఏఐ ఉప్పెనపై ఉన్న సంశయాలను డిలీట్ చేయడం ఎలా, కృత్రిమ మేధాంశంలో భారత్ను లీడర్ పొజిషన్లో నిలబెట్టడం ఎలా, ఇదే agenda. Welfare for all, happiness for all, అందరికీ సంక్షేమం, అందరికీ ఆనందం. ఇది సమిట్ కోర్ థీమ్. అందుకే గ్లోబల్ అటెన్షన్ కు ఈ సమిట్ కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. అలాంటి వేదికపై ప్రధాని ఇచ్చే మెసేజ్ ఇంకెంత పవర్ఫుల్ గా ఉంటుంది.
उसका स्पष्ट प्रतिबिंब इस समिट की थीम में है। सर्वजन हिताय सर्वजन सुखाय, welfare for all, happiness of all. यही हमारा बेंचमार्क है। एआई के लिए इंसान सिर्फ डेटा पॉइंट न बन जाए।
అందరికీ సంక్షేమం, అందరికీ ఆనందం మన ప్రామాణికం. మనుషులు కేవలం డేటా పాయింట్లుగా లేదా ఏఐకి ముడిసరుకుగా మారకూడదు అని ప్రధాని పేర్కొన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ప్రజాస్వామ్యీకరించాలని, దానిని సమ్మిళిత నమూనాగా మార్చాల్సిన అవసరం ఉందని ఉద్ఘాటించారు. భవిష్యత్తులో ఏఐ ఏం చేయగలదో కాదు, ప్రస్తుతం కృత్రిమ మేధను ఉపయోగించి మనం ఏం చేయగలమనేది అస్సలు ప్రశ్న. ప్రజల సంక్షేమం, శ్రేయస్సే ఏఐకి మన బెంచ్ మార్కులు. మానవ కేంద్రీకృత ఏఐ నిర్మాణం మన లక్ష్యం కావాలి. కృత్రిమ మేధ మనల్ని కాదు, మనం ఏఐనే శాసించాలి అని మోడీ వివరించారు. ఆ వేదిక నుంచే కృత్రిమ మేధ వినియోగంలో మానవ విజన్ ఉండాలని ప్రపంచానికి పిలుపునిచ్చారు. ఈ విజన్ అర్థం, ఫ్రేమ్వర్క్ కూడా ప్రధాని వివరించారు.
मैं एआई के लिए MANAV मानव विजन प्रस्तुत करता हूं। मानव का अर्थ होता है ह्यूमन, और मानव विजन कहता है M moral and ethical system, यानी एआई एथिकल गाइडेंस पर आधारित हो। ए अकाउंटेबल गवर्नेंस, यानी transparent rules, robust oversight. N national sovereignty, यानी जिसका डेटा उसका अधिकार।
కృత్రిమ మేధ వినియోగంలో మానవ విజన్కు మోడీ చెప్పిన అర్థం ఇదే. M for moral and ethical system, నైతిక విలువలు, బాధ్యతలను పరిగణనలోకి తీసుకుని ఏఐ వ్యవస్థలకు మార్గనిర్దేశం చేయాలి. ఏ ఫర్ అకౌంటబిలిటీ, పారదర్శక నిబంధనలతో జవాబుదారీతనంతో ఏఐ వ్యవస్థలు పనిచేయాలి. ఎన్ ఫర్ నేషనల్ సావరెంటీ, ఒక దేశంలో సృష్టించిన డేటా ఆ దేశానికి చెందాలి, ఆ దేశ పరిధిలోనే ఉండాలి. A for accessible and inclusive, AI వ్యవస్థలు గుత్తాధిపత్యంతో పనిచేయకుండా అన్ని వర్గాల వారికి అందుబాటులోకి రావాలి. V for valid and legitimate, AI చట్టబద్ధంగా విశ్వసనీయమైనదిగా పనిచేయాలి, నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలి అని మోడీ వెల్లడించారు. ఉప్పెనలా ముంచుకొస్తున్న ఏఐని మానవాళికి అనువుగా ఎలా ఉపయోగించుకోవాలో మానవ విజన్తోనే స్పష్టం చేశారు ఆయన. ఏఐ విషయంలో ప్రపంచానికి ఉన్న సందేహాలన్నింటికీ మానవ విజన్ సమాధానమవుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక ఈ సమ్మిట్ భారత్ను ఏ స్థానంలో నిలబెడుతుందో చూద్దాం. గ్లోబల్ సౌత్లో నిర్వహిస్తున్న మొట్టమొదటి ప్రపంచ స్థాయి ఏఐ సమ్మిట్ మన దేశంలో జరుగుతోంది. ఇది మనకు గర్వకారణం. ఇంతటి ప్రతిష్టాత్మక సమ్మిట్ భారత్కు అంతే అద్భుత వరంగా మారబోతోంది. రాబోయే 5 ఏళ్లలో భారత ఏఐ మార్కెట్ సామర్థ్యం $17 బిలియన్ చేరుతుందని అంచనా. అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఏఐ విషయంలో భారత్ వైపు చూసేలా స్ట్రాటజీల్ని షేప్అవుట్ చేశారు. ప్రపంచానికి ఎక్కువ వర్క్ ఫోర్స్ను అందించే దేశం మనదే. పైగా కొత్త టెక్నాలజీని ప్రోత్సహించడంలో మనమే ముందుంటాం. అలాంటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో మాత్రం ఎందుకు తగ్గుతాం? అందుకే ఏఐకి నెక్స్ట్ చాప్టర్ ఇండియాదే అంటున్నారు గ్లోబల్ టెక్నో స్టార్స్. కేవలం వాడుకలనే కాదు, ఏఐ టెక్నాలజీలో లీడర్గా ఎదగడానికి ఇండియాకు సత్తా ఉంది. ఆ దేశంలో పటిష్టమైన వర్క్ ఫోర్స్ ఉందని ఓపెన్ ఏఐ CEO Sam Altman అన్నాడు.
గతంలో ఈయనే ఏఐ టెక్నాలజీలో ఇండియన్ హోప్లెస్ అన్నాడు. అలాంటి వ్యక్తి నోటి వెంట ఏఐ లీడర్ భారతే అన్న మాట వచ్చింది అంటే మనం ఎక్కడుందో అర్థం చేసుకోవచ్చు. టోటల్ గా Bharat is the best at AI అనేది గట్టిగా వినిపిస్తున్న గ్లోబల్ టాక్. అందుకు తగ్గట్టుగానే పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయి. ప్రధాని మోడీతో కలిసి French president Macron, Google CEO Sundar Pichai, Open AI వ్యవస్థాపకులు సామ్ ఆల్ట్మన్తో పాటు 500 మందికి పైగా గ్లోబల్ ఏఐ దిగ్గజాలు హాజరయ్యారు. ప్రపంచంపై ఏఐ ప్రభావం, ఏఐలో పెట్టుబడుల వంటి అంశాలపై చర్చించారు. ఈ క్రమంలోనే మన దేశంలో పెట్టుబడులపై పలు కంపెనీలు ప్రకటనలు చేశాయి. ఏఐ రంగంలో భారత్ పురోగమిస్తోందని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ప్రశంసించారు. ప్రపంచ స్థాయి ఏఐ కంపెనీని అందించే సామర్థ్యం భారత్ వద్ద ఉంది. ఇండియాలోనే స్టార్టప్ వ్యవస్థ అద్భుతంగా రూపాంతరం చెందుతోంది. ఇప్పటికే భారత్లో గూగుల్ $15 బిలియన్ ఏఐ మౌలిక వసతుల పెట్టుబడులు పెట్టింది. ఇందులో భాగంగా సబ్సీ కేబుల్స్ నిర్మిస్తోంది. వైజాగ్లో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తోంది అని పేర్కొన్నారు. వచ్చే 10 ఏళ్లలో భారత్ మరో 2 లక్షల కోట్ల డాలర్ల టెక్ మార్కెట్ను అందించేందుకు సిద్ధంగా ఉందని వీసీ సంస్థ యాక్సెల్ అంచనా వేసింది. కేవలం 100తోనే ఏఐతో వైద్య విద్యా సలహాలు అందే రోజులు అతి త్వరలోనే వస్తాయన్నారు. ఈ దశాబ్దం చివరి నాటికి గ్లోబల్ సౌత్ దేశాల్లో ఏఐ విస్తరణ కోసం ఏకంగా 4.5 లక్షల కోట్లు పెట్టుబడి పెడతామని మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. ఇందులో భాగంగా వచ్చే 2030 నాటికి భారత్లో 2 కోట్ల మందికి ఏఐ నైపుణ్యంలో శిక్షణ ఇస్తామన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారికి తమ సంస్థలోనే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. మరోవైపు భారత్కి చెందిన ఏఐ స్టార్టప్ల కోసం క్వాల్కామ్ దాదాపు 1360 కోట్లు కేటాయించినట్లు తెలిపింది. ఆటోమోటివ్, రోబోటిక్స్ రంగంలోని స్టార్టప్ కంపెనీలకు ఈ నిధులు అందిస్తామని పేర్కొంది. దీని ద్వారా దేశీయ తయారీ రంగం మరింతగా బలోపేతమవుతుందని పేర్కొంది. ఇక భారత్ అత్యంత కీలకమైన ఏఐ హబ్గా మారుతోందని, దేశీయ క్లౌడ్ కంపెనీలతో కలిసి డేటా సెంటర్ల ఏర్పాటు కోసం అధునాతన ప్రాసెసర్లను సరఫరా చేయనున్నట్లు ఎన్విడియా వెల్లడించింది. ఎల్ఎన్టీతో కలిసి గిగావాట్ స్కేల్ ఏఐ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామని తెలిపింది. ఇలా చెప్పుకుంటూ పోతే అంతర్జాతీయ సంస్థలని భారత్లో భారీగా పెట్టుబడులు పెడతామని ప్రకటనలు చేస్తున్నాయి. సో ఈ సమిట్ ఏఐపై అపోహలు తీర్చడం, దిశానిర్దేశం చేసుకోవడమే కాదు, భారత్ను అత్యున్నత స్థానంలో నిలబెట్టడం ఖాయం.